IPL 2024లో రెండో మ్యాచ్ ఆదివారం ముంబై ఇండియన్స్, గుజరాత్ టైటన్స్ మధ్య అహ్మదాబాద్లో జరగనుంది. ముంబై 5 సార్లు ఛాంపియన్గా ఉండగా గుజరాత్ గతేడాది రన్నరప్గా నిలిచింది. హార్దిక్ పాండ్యా కెప్టెన్సీలో గుజరాత్ టైటన్స్ గత 2 సీజన్లలో ఫైనల్స్కి ఆడింది. ఒక్కసారి ఛాంపియన్గా నిలిచింది. ఇప్పుడు అదే హార్దిక్ ఈ సీజన్లో రోహిత్ శర్మ స్థానంలో ముంబై ఇండియన్స్కు కెప్టెన్గా వ్యవహరించనున్నాడు. అదే సమయంలో హార్దిక్ నిష్క్రమణ తరువాత గుజరాత్ యువ బ్యాట్స్మెన్ శుభ్మాన్ గిల్ కు జట్టు కమాండ్ను అప్పగించింది. ఐపీఎల్లో కెప్టెన్సీగా అరంగేట్రం చేయనున్నాడు. ఈ మ్యాచ్లో అందరి చూపు ముగ్గురు ఆటగాళ్లు అంటే హార్దిక్ పాండ్యా, రోహిత్ శర్మ, శుభ్మన్ గిల్ పైనే ఉంటుంది. 2 సీజన్ల క్రితం హార్దిక్ ముంబై ఇండియన్స్ ను విడిచిపెట్టి కొత్తగా ఏర్పడిన ఫ్రాంచైజీ గుజరాత్ టైటాన్స్ లో చేరాడు. జీటీ జట్టుకు మొదటిసారి కెప్టెన్ గా మారి ఛాంపియన్ గా నిలిచాడు. గతేడాది కూడా గుజరాత్ ఫైనల్స్ ఆడింది. 2 సీజన్లలో గుజరాత్ టైటన్స్ లీగ్ దశలో అగ్రస్థానంలో ఉంది. అయితే ఇప్పుడు హార్దిక్ అహ్మదాబాద్ కు తిరిగి వస్తున్నాడు. కానీ ముంబై కెప్టెన్ గా వస్తుండడంతో ఎలా ఆడతాడో చూడాలి. మరి ముంబైని 5 సార్లు ఛాంపియన్ గా మార్చిన కెప్టెన్ రోహిత్ శర్మ స్థానంలో హార్దిక్ వచ్చాడు. కెప్టెన్సీలో గిల్ కు పరీక్ష. హార్దిక్ పాండ్యా నిష్క్రమణ తరువాత గుజరాత్ టైటన్స్ కు కొత్త కెప్టెన్ గా గిల్ ను నియమించారు. గత సీజన్లో గిల్ టాప్ స్కోరర్ గా నిలిచాడు. గిల్ కి కెప్టెన్సీ అనుభవం చాలా తక్కువ. అతను తన సొంత జట్టు పంజాబ్ కు 2 టీ20 మ్యాచ్లకు మాత్రమే కెప్టెన్ గా ఉన్నాడు. ఇటువంటి పరిస్థితిలో ఈ మ్యాచ్ చూడటానికి ఆసక్తికరంగా ఉంటుంది. కెప్టెన్ గా అరంగేట్రం చేసిన సీజన్లో పాండ్యా గుజరాత్ ఛాంపియన్ గా నిలిపిన సంగతి తెలిసిందే. మరి గిల్ ఇదే రిపీట్ చేయగలడా లేదా అనేది చూడాలి. 2020లో 5వ టైటిల్ ను గెలుచుకున్న తర్వాత ముంబై ఐపీఎల్ ఫైనల్ కు చేరుకోలేదు. గాయపడిన ఆటగాళ్లతో ఇరు జట్లకు కష్టాలొచ్చాయి. సూర్యకుమార్ యాదవ్ చీలమండ గాయం నుండి ఇంకా కోలుకుంటున్నాడు. అదే సమయంలో ముంబైకి చెందిన ఇద్దరు ఓవర్సీస్ బౌలర్లు జాసన్ బెహ్రాండర్, దిల్షాన్ మధుశంక కూడా ఐపీఎల్ నుండి నిష్క్రమించారు. అదే సమయంలో ముంబైకి చెందిన ఇద్దరు ఓవర్సీస్ బౌలర్లు జాసన్ బెహ్రాండార్ఫ్, దిల్షాన్ మధుశంక కూడా ఐపీఎల్ నుండి నిష్క్రమించారు. జెరాల్డ్ కోయెట్జీ కూడా టైటాన్స్ తరపున ఆడటం లేదు. ఇటువంటి పరిస్థితిలో ల్యూక్ వుడ్, క్యూనా మఫాకా రూపంలో ముంబైకి ఫాస్ట్ బౌలర్ల ఎంపికలు ఉన్నాయి. గతేడాది అత్యధిక వికెట్లు తీసిన బౌలర్ మహమ్మద్ షామీ లేకుండానే గుజరాత్ టైటన్స్ ఈ సీజన్లో ఐపీఎల్లోకి ప్రవేశించనుంది. అతను చీలమండ శస్త్రచికిత్స చేయించుకుంటున్నాడు. 3.6 కోట్లకు గుజరాత్ కొనుగోలు చేసిన wicket keeper batsmen Robin Minz కూడా గాయం కారణంగా ఐపీఎల్ 2024 నుండి వైదొలిగాడు. మాథ్యూ వెడ్ కూడా ఆడటం లేదు. ఇక ముంబై ఇండియన్స్ లో ప్రాబబుల్ ప్లేయర్స్ గా రోహిత్ శర్మ, ఇషాన్ కిషన్, తిలక్ వర్మ, హార్దిక్ పాండ్యా కెప్టెన్ గా, నేహాల్ వధేరా, టిమ్ డేవిడ్, మహమ్మద్ నబీ, పీయూష్ చావ్లా, బూమ్రా, నువాన్ తుషారా లేదా క్వేనా మఫాకా లేదా ల్యూక్ వుడ్, కుమార్ కార్తికేయ లేదా ఆకాష్ మధ్వల్.